మీ ఊహలకు కూడా అందని స్థాయిలో ఒక దేశం పదిహేను వేలు కంటే ఎక్కువ ఎయిర్పోర్టులతో ముందుంది. అవును, ఇదే నిజం. ప్రపంచంలో ఎయిర్పోర్టులు అత్యధికంగా ఉన్న దేశం ఏంటో తెలుసా? ఇది చైనా కాదు, రష్యా కూడా కాదు. అందరికంటే ముందున్న దేశం America. United States of America. అమెరికాలో మొత్తం పదిహేను వేల ఎనిమిది వందల డెబ్బై మూడు ఎయిర్పోర్టులు ఉన్నాయి. ఇవి చిన్న ప్రైవేట్ ఎయిర్ స్ట్రిప్స్ నుంచి పెద్ద ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ వరకు అన్నీ కలిపిన సంఖ్య. ఇంత పెద్ద సంఖ్య ఎందుకు ఉంది అంటే, అమెరికా భౌగోళికంగా చాలా పెద్ద దేశం. చాలామంది ప్రైవేట్ పైలట్లు ఉన్నారు. జనరల్ ఏవియేషన్ అంటే చిన్న ఎయిర్క్రాఫ్ట్లు చాలా పాపులర్. కార్గో, బిజినెస్ ట్రావెల్ కూడా ఎక్కువగా ఎయిర్ ద్వారా జరుగుతుంది. అమెరికా తర్వాతి స్థానాల్లో రెండవ స్థానంలో బ్రెజిల్, సుమారు నాలుగు వేల తొమ్మిది వందలు ఎయిర్పోర్టులు. మూడు ఆస్ట్రేలియా క సుమారు రెండు వేల నూట ఎనభై. నాలుగు మెక్సికో, ఐదు కెనడా. అంతేకాదు, యుఎస్లో ఉన్న చాలా ఎయిర్పోర్టులు చిన్న పట్టణాలను, గ్రామాలను ప్రపంచానికి కలిపే గేట్వేలు లాంటివి. ఇది చూస్తే అసలు మన ఎయిర్ ట్రావెల్ సిస్టమ్ ఎలా అభివృద్ధి చెయ్యాలో అర్థమవుతుంది కదా. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.